జమ్మికుంటలో అయ్యప్ప స్వామి రథయాత్ర ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించారు. అయ్యప్ప దేవాలయం నుంచి ప్రారంభమైన రథయాత్ర గాంధీ చౌరస్తా మీదుగా వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు అయ్యప్ప స్వాములు కేరళ వాయిద్యాలు, భక్త పాటలు, కోలాటాల నడుమ రథయాత్ర అత్యంత వైభవంగా కొనసాగింది. అయ్యప్ప దీక్ష స్వాములు, భక్తులు తన్మయత్వంతో నృత్యాలు చేశారు. అయ్యప్ప నామస్మరణతో పట్టణం మారుమోగింది. సంవత్సరం నిత్యం పూజలు అందుకునే అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి బయటకు వచ్చి భక్తులకు దర్శనమిచ్చారు. మంగళ హారతులతో స్వామి రథోత్సవాన్ని భక్తులు స్వాగతం పలికి భక్తి శ్రద్ధలతో పూజించి మొక్కులు తీర్చుకున్నారు.
అందరూ రాముని గుడినే కట్టాలి. సైడ్కు.